ఇంకా తప్పుడు కేసు పెట్టి నన్ను జైల్లో పెట్టిండ్రు, టెర్రరిస్టులను ఉంచే డిటెక్షన్ సెల్లో 16 రోజులు బంధించిండ్రు అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాత్రిపూట బల్లుల బాధకు నిద్రపోకుండా పొద్దున చెట్ల కింద పడుకున్నా, నా బిడ్డ లగ్గం చూడకుండా చేసిండ్రు, జైలు నుంచి పోయి లగ్నపత్రిక రాసుకున్నాం, కూలికి మనుషులను పెట్టి బూతులు తిట్టిస్తున్నా, రాష్ట్ర ప్రయోజనాల కోసం భరిస్తున్నా, మీలాగా నేను కక్ష కడితే మీ కుటుంబం అంతా జైల్లో ఉండుడే, అసెంబ్లీలో కేటీఆర్కు రేవంత్ కౌంటర్. ఇంకా కేటీఆర్ ఫామ్ హౌస్పై డ్రోన్ ఎగరవేశానని తనపై తప్పుడు కేసు పెట్టి 16 రోజుల పాటు చెర్లపల్లి జైల్లో నక్సలైట్లు టెర్రరిస్టులను ఉంచే డిటెక్షన్ సెల్లో నిర్బంధించారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. నాడు నా బిడ్డ లగ్గం చూడకుండా చేసిండ్రు, జైలు నుంచి పోయి లగ్నపత్రిక రాసుకునే పరిస్థితి కల్పించిండ్రు, ఇప్పుడేమో కూలీకి మనుషులను పెట్టి బూతులు తిట్టిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్నింటినీ భరిస్తున్నా నేను మీలాగా కక్ష కడితే మీ కుటుంబం అంతా ఇప్పటికే చెర్లపల్లి జైల్లోని డిటెక్షన్ సెల్లో ఉంటుండే అని కేటీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ ఘాటుగా వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో గురువారం ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ చేస్తున్న కక్షా రాజకీయాల వల్ల తెలంగాణ ఆగమవుతున్నదని, సంక్షేమ రాష్ట్రం సంక్షోభం వైపు వెళుతున్నదని విమర్శించారు. దీనిపై సీఎం గట్టిగా కౌంటర్ ఇచ్చారు. కక్షా రాజకీయాలకు పాల్పడింది బీఆర్ఎస్ ప్రభుత్వమే తప్ప 15 నెలల్లో తమ ప్రభుత్వం ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు పాల్పడలేదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఎందుకనంటే కక్షా రాజకీయాలు గతంలో చేసింది బీఆర్ఎస్ పార్టీ అని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పిండు. ఎందుకనంటే డ్రోన్ ఎగరకున్నా ఎగరవేయకున్నా తన ప్రమేయం లేకున్నా కూడా 16 రోజుల పాటు నిర్బంధించి జైల్లో సో టెర్రరిస్టులను నక్సలైట్లున్న ఆ సెల్లలో వేసిందట. ఆ యొక్క ఆ సెల్లో ఆ జైల్లో ఉన్నప్పుడు అంట బల్లులు కూడా మీద పడుతుంటే వాటి బాధకు భరించలేక నైట్ అంతా తెలుతూ ఉండి తెల్లారి చెట్ల కింద పడుకున్న సందర్భం. అదేవిధంగా వాళ్ళ బిడ్డ పెళ్లి కూడా చూడకుండా వేసిండ్రు. జైలు నుంచి బయటికి వచ్చినాక లగ్నపత్రిక రాసుకొని ఆ విధంగా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అన్ని రకాలుగా మాపై కక్ష కట్టి ఈ విధంగా చేసిన రాజకీయ కక్ష అనేది బీఆర్ఎస్ పార్టీ చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులైనా కూడా ఏ కుటుంబాన్ని కానీ ఏ రాజకీయ నాయకులు కానీ ఏ వ్యక్తిని కానీ కక్ష రాజకీయాలను చేసి వాళ్ళను బలి చేయలేదు, కక్షపూరితంగా వ్యవహరించలేదు. ఇక మీరు సంక్షోభం అంటున్నారు, గతంలో లేనంత సంక్షోభం ఇప్పుడు ఏం సంక్షోభం ఉంది? అన్ని రకాల తెలంగాణను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం, అప్పులను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది.